హలో ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? ఇవాళ మన వంటశాలలో పల్లీ చట్నీ తయారు చేద్దాం. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పల్లీలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, టమాటా, చింతపండు, ఉల్లిపాయ ఒకటి పెద్ద సైజు కట్ చేసుకున్నది, ఆయిల్, సాల్ట్, పప్పు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు. స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి తీసుకోండి. కడాయి హీట్ అయిన తర్వాత పల్లీలు వేయించుకుందాం. పల్లీలు లో ఫ్లేమ్లో మాత్రమే వేయించాలి. హై ఫ్లేమ్లో అయితే మాడిపోతాయి, లోపల వేగవు. పల్లీలు ఇలా వేగిన తర్వాత బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు మళ్ళీ కడాయి తీసుకుని కడాయిలో 2 tablespoons oil. Oil heat అయిన తర్వాత ఆనియన్, ఆనియన్ కొంచెం మగ్గిన తర్వాత మనం కట్ చేసిన టమాటాలు, మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి, సాల్ట్. నేను కల్లుప్పు వాడుతున్నానండి, మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవచ్చు. ఇవి కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లి, టమాటా ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు పల్లీలు మిక్సీ జార్లోకి తీసుకుందాం. పల్లీలు ఇలా కొంచెం కొంచెం పెయిన్ పౌడర్లా చేసుకోండి. చేసిన తర్వాత మనం వేయించిన టమాటా, పచ్చిమిర్చి, ఉల్లి అన్నీ మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇవి వేసిన తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు, ఇప్పుడు వీటన్నిటిని కలిపి పేస్ట్ చేద్దాం. ఇలా నలిగిన తర్వాత చిన్న బెల్లం ముక్క వేస్తున్నాను. చట్నీ అయితే మిక్సీ పెట్టేస్తానండి. ఇలా పట్టిన తర్వాత ఇప్పుడు పోపు పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి తీసుకుందాం. కడాయి హీట్ అయిన తర్వాత 1 tablespoon oil. Oil heat అయిన తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు.
చట్నీ అయితే పోపు పెట్టేసుకున్నామండి. ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం. చట్నీ అయితే ఈ కన్సిస్టెన్సీ ఇలా వచ్చిందండి. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేద్దాం. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే ఇడ్లీ కోసం చట్నీ తినడం కాకుండా చట్నీ కోసమే టిఫిన్ చేయాలి అనిపించింది. సో మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నమస్తే.